భూములు అది పెండింగ్ ఎంక్వైరీ భూమి కాదా పట్టా రిజెక్టెడ్ భూములు కాదా సర్వే నంబర్ పది ఎంత అండి పదకొండు ఆన్లైన్ తీయండి మొత్తం వంకూ వంకపురం పోకలు మీరు ఆన్లైన్ చెక్ చేయాలి ఒకసారి ఏమంటే చూత్రాం చూద్దాం ఈరోజు నేను ఇంకొక విషయం సార్ అగ్రీగోల్డ్ భూములు అంటున్నారు కదా పబ్లిక్ డాక్యుమెంట్ మీరు విలేజ్ మ్యాప్లో చూసుకోండి పబ్లిక్ డాక్యుమెంట్ రీజనల్ డాక్యుమెంట్ చెక్ ఇబ్బందులు కూడా కనపరిచి వంకపురం పోకు అమ్ముతారు సర్వే నంబర్ పదకొండు తొమ్మిది పంతొమ్మిది ఇవన్నీ కూడా వంకపురం పోకులు రేపు పొద్దున మనం ఇప్పుడు చూస్తున్నాం విపత్తులు వచ్చి ఎన్నో ఇల్లు కొట్టుకుపోవడము ఎన్నో ఇబ్బందులు జరగడం చూస్తున్నాం మీరు ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి వస్తే ఇది పేరడం కానీ కలెక్టర్ వారి కార్యాలయం నుంచి సమాచార చట్టం కింద ఇచ్చాము మేము మీరు ఒక్కసారి గమనించండి పట్టాలు ఎక్కడ అయిందా లేదా చూడండి అయిందా సరే ఇది ఓకే మరి రీసర్వే చేసిన మ్యాప్ ఇది పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో ఇనాం ల్యాండ్ కమిషనర్ ద్వారా ఈ పైమాయిసి నంబర్లు రద్దు చేసి రీసర్వే చేసి సర్వే నంబర్లు కేటాయించి ఇది గుడి ఇది బడి ఇది చెరువు ఇది వంక ఇది వాగు ఇది గ్రామకంఠము అని విభాగం చేసిన దీన్ని ఇది లెక్కలేదు అనమాట నలభై మూడుదే చెప్తారు నలభై మూడు వరకు కరెక్ట్ నువ్వేం చేసుకున్నావు కొన్నావు ఏం కాదండంలే కానీ ఆ తర్వాత జరిగిన సమాచారం తీయండి బయట ఈ దీ ఈ దీంట్లో తర్వాత కూడా ఈ ఈ సర్వే ఈ రీసర్వే చేసిన మ్యాప్ రీసర్వే కదా మనం పబ్లిక్ డాక్యుమెంటే కదా మరి దీన్ని ఎలా దాచుకోవడం జరుగుతుందండి చెప్తే ఇప్పుడు అమౌంట్లు ఎవరు లేరు కదా ఇప్పుడు మొత్తం కదా ఏమి ఇచ్చారండి బ్రాహ్మణపల్లి మొత్తం సర్వే నంబరు నూట తొంభై ఒకటి బ్రాహ్మణపల్లి మొత్తం గ్రామ పొలము ఎన్ని వేల ఎకరములు రెండు వేల ఏడు వందల నలభై రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు దీనిలో వాటిలో ప్రభుత్వ భూములు ఎన్ని ఎన్ని ఎకరములు రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ పదిహేడు సెంట్లు అప్పటికేమైంది భూములు ఎన్ని ఎకరములు రెండు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ యాభై ఐదు సెంట్లు తర్వాత పట్టా రిజెక్ట్ చేసిన భూములు ఈ పెండింగ్ ఎంక్వైరీ భూములు ఎన్ని ఉన్నాయి రెండు వందల తొంభై ఏడు ఎకరంలో పట్టా కాకుండా ఎన్ని ఎకరాలు ఉంది అంటే రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఉంది మీడియా మిత్రులకు పాత్రికేయులకు నా యొక్క పుమస్కారాలు నేను తలార్ తిప్పయ్య మాజీ ఎంపీపీ వత్సగారు మండలము బీసీపీ అఫిల్ విలేజ్ మరి రెండు వేల పదిహేడులో మేము బ్రాహ్మణపల్లి బ్రాహ్మణపల్లి పొలం గురించి కోర్టుకి వెళ్ళాము ఎందుకంటే చాలా మంది బీదోళ్ళు రెండు సేంట్ల సెంటర్ లెవెన్లు కూడా ఉన్నారు కాబట్టి ఈ కుడేరు మండలం అయితేనేమి మిగతా పల్లెల్లోనే మేము కోర్టుకి వెళ్ళడం జరిగింది కోర్టు కంటే మేము ఎవరితోనేమో డబ్బులు ఇప్పించుకోవడం లేదు ఇంకోటి చేయడం లేదు మేమే తలాకింగ్ చేసుకొని వెయ్యో అట్లా వేసుకొని కూడా మేము ఒక ఇరవై మంది అనుక కో కోర్టుకెళ్ళడం జరిగింది కోర్టు కూడా తీర్పు అంటే విచారణ చేయమని చెప్పింది కానీ విచారణ చేయలేదు ఈ పొలం గురించి తొంభై ముప్పై తొమ్మిది సర్వే నంబరు తొంభై మూడు సర్వే నెంబర్లో నూట ముప్పై నాలుగు ఎకరాలు భూమి అక్కడ తర్వాత ఆంజనేయ స్వామి కూడా ఉంది అక్కడ పూర్వానికి గుడి పూర్వానికి ఊరు కూడా ఉన్నది ఇక్కడ ఆ ఎండోమెంట్ కూడా మాకు ఒక కాపీ ఇచ్చినారు ఇది ఎండోమెంట్దే అని ఇచ్చినారు చెరువు కింద ఇది ఉంది వాళ్ళు పట్టాభూమి కాదని ఇచ్చినారు కాకపోతే వాళ్ళు బ్రిటిష్ కాలంలో నలభై మూడు సంవత్సరంలో వాళ్ళు పొరిండేదో వాసమే మేము కాదని లేదు అది ఎట్లా జరిగిందో తెలియదు తర్వాత వాళ్ళకి యాభై ఆరులోన డెబ్బై తొమ్మిదిలోన పట్టాలు కూడా అయినాయి డాక్యుమెంట్లు కూడా రద్దు అయినాయి పట్టా పాస్బుక్లు కూడా అయినాయి వాళ్ళకి ఇది నిజము మే ఇది నిజము కానీ వాస్తవాలు మాడాలా ఏ నాయకుడికి సపోర్టింగ్ కాదు ఏ పార్టీకి సపోర్టింగ్ కాదు పార్టీలకు అతీతంగా మేము దాన్ని చేస్తున్నాం కాబట్టి మేము దాంట్లో పట్టాలు వేసుకున్నారు సిపిఎంఎల్ అయితేనేమి దండోరలు అయితేనేమి వేసుకున్నారు లేని వాళ్ళు పేదోళ్ళు వేసుకున్నారు దౌర్జన్యం కాదు ఇస్తామంటే వేసుకున్నారు వచ్చి వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని కానీ మేము ఆర్డర్ వారిని కానీ కోరుచున్నాము